ఫ్రెండ్స్, మా ఊరు చెరువు మా ఊరు చిన్న వాగండి. వాగులో అయితే వాటర్ ఫాల్ అయితే ఎలా వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. నేను మా బావ అయితే ఇద్దరం వచ్చాము ఇక్కడికి, వాటర్ ఫాల్స్ అయితే చూద్దామనేసి వచ్చాము. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయి వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చాము. కానీ కానీ వాటర్ నమ్మి అక్కడికైతే వెళ్ళకూడదండి. ఎప్పటికైనా వర్షం వచ్చినప్పుడు వాటర్ ని చూద్దామనేసి ఏ సాహసం చేయవాకండి ప్లీజ్. మేమైతే అక్కడ పోవడానికి భయం అయితే వేస్తుంది, అందుకని మేమైతే అక్కడికైతే వెళ్ళలేదండి. అసలు అట్లా వెళ్ళకూడదు కూడా. అంటే మేము ఇక్కడ రావడం కొత్త ప్లేస్ అండి, అందుకనేసి మనకి ఎంతవరకు వాటర్ ఉన్నాయో అది మనకు తెలియదు కదా, అందుకనేసి మేమైతే వాటర్ ఫాల్స్ అక్కడికి వెళ్ళాలని మనకు ఉన్నా కూడా మనం అక్కడికి సాహసం అయితే చేయకూడదండి. చూడండి ఊరికే మాలో వాటర్ ఫాల్స్ వస్తున్నాయి మన ఊర్లో కాబట్టి, విలేజ్ లో కాబట్టి ఇట్లా వాటర్ ఫాల్స్ ఉంటాయి కాబట్టి మీకు కూడా ఒకసారి ఎలా ఉంటుందో చూడండి. మా ఊరు వాటర్ ఫాల్స్ అయితే చూపిద్దామని చూస్తారని మీరు కూడా వీళ్ళైతే వీడియో తీశానండి నేనైతే. కానీ నాకు ఈ వాటర్ ఫాల్స్ చూస్తే చాలా భయం అండి, నేను అసలు వాటర్ ఉన్న దగ్గరికి వెళ్ళను. కానీ ఇక్కడైతే కింద వాటర్ వస్తున్నాయి చూడండి, అక్కడ అక్కడ నుంచి చూడడానికి అయితే బానే ఉంది, కానీ మళ్ళీ ఇబ్బంది పడతాం మనమే కదండి. అందుకనేసి నేను అంత సాహసం అయితే చేయలేదు. మీరు కూడా ఎక్కడన్నా మీ చెరువులు అట్లా ఉన్నా కూడా అక్కడికైతే వెళ్ళకండి. ఊరికే మనం ఫ్లోట్లు ఎట్లా నీళ్ళు వస్తున్నాయా మనం ఎప్పుడు విలేజ్ లో చూడలేదు కదా అనేసి నేనైతే ఇక్కడికి వచ్చాను. కానీ వాటర్ అయితే వాటర్ అయితే బానే వస్తున్నాయి, కానీ అట్లా చేయక పోవడం అనేది నాకు భయం వేస్తుందండి. ఊరికే చూద్దామనేసి ఇట్లా వీడియో అయితే తీస్తున్నా. పిల్లలు మాత్రం స్కూల్ సెలవులు ఇస్తారు కదా వర్షం పడినప్పుడు, పిల్లలు మాత్రం ఇక్కడికైతే ఎప్పటికీ పంప పంపించకుండా జాగ్రత్తగా తీసుకోవాల్సింది మన పేరెంట్స్ అండి. పిల్లలు ఎందుకంటే విలేజ్ కాబట్టి అమ్మ చూస్తాం అక్కడికి వెళ్ళి అనేసి అంటారు, కానీ చాలా భయం అండి. అసలు పంపించకూడదు వాగుల దగ్గరికి, చెరువుల దగ్గరికి పిల్లలు మాత్రం ఇంత సాహసం అయితే చేయకూడదు, అసలు పంపించకూడదు. స్కూల్ సెలవు ఇచ్చిండ్రా ఇంట్లోనే ఉంచాలి పిల్లలు మాత్రం. పిల్లలైనా పెద్దలైనా, మనకే పెద్దలకి భయం వేస్తుంది, ఇంక పిల్లలు అంటే చాలా అల్లరి చేస్తారు. మా అబ్బాయి కూడా చూద్దాం మమ్మీ అంటే, అరే మేము చూసి వచ్చినాక నేను తీసుకొస్తాంలే నాన్న అని చెప్పాము. ఇక్కడైతే మన కొత్త కాబట్టి వాటర్ అయితే బాగానే వస్తున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మేమైతే ఇంటికైతే వెళ్తున్నామండి. నాకైతే వాటర్ చూస్తే చాలా భయం వేస్తుంది.
ఇక్కడ అల్లా చెట్లు, ఊరికే వాటర్ ఎలా ఉన్నాయో ఎట్లా వస్తున్నాయి అనేసి చూడ్డానికి అయితే వచ్చానండి నేనైతే. అందులో వర్షం ఫుల్ పడ్డది కాబట్టి కింద అంతా కింద సైడ్ చూడండి, మన నడిచే దారులని కంపలు చెట్లు ఇవన్నీ ఉన్నాయి. పల్లెటూరు వాతావరణం బాగానే ఉంటది కానీ ఇట్లా వాటర్ ఫాల్స్ వచ్చినప్పుడు భయం అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇక్కడ కాకుండా ఇంకొకటి వాగు ఉందండి, అక్కడ కూడా ఎలా ఉందో చూడండి. ఇక్కడ రెండు ఉన్నాయి చిన్న చిన్నవి. అయ్యో బురద చెప్పులు కూడా, కాళ్ళు చెప్పులు కూడా బురదలోనే ఇదవుతున్నాయి. నీళ్ళ సౌండ్ చూడండి ఎంతవరకు వస్తుందో మనకి, ఇక్కడి వరకు వస్తుంది. చిన్నగా రా బావా. ఇదిగోండి ఇక్కడికైతే ఇంక వచ్చేసినాం మనం, బండి దగ్గరికి అయితే వచ్చేసినాం అండి. మా బురద దాటుకొని వచ్చేసరికి ఇంత పని అయిపోయింది. ఇదిగోండి చిన్న చిన్న కాలువలు ఇక్కడ, వాటర్ అన్నీ ఇక్కడే ఉంది. ఇట్లా రోడ్డుకి అయితే వచ్చేసినామండి ఇంకా ఇంటికి వెళ్ళడానికి. మనం ఇందాక చూసాం కదా వాటర్ ఫాల్స్, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేది వాటర్ అన్ని. ఇదిగోండి అక్కడ అక్కడ మన వాటర్ ఫాల్ చూసామా, ఇక్కడ నుంచి అక్కడికి వాటర్ వెళ్ళేది. మొత్తం ఇదంతా నిండిపోయింది. కానీ ఇప్పుడైతే కొంచెం నీళ్ళు అనేది తగ్గింది కాబట్టి మనకు కింద రోడ్డు కూడా కనిపిస్తుంది. మేము అక్కడ బురదలోకి వెళ్ళాం కదా వాటర్ ఫాల్ చూడ్డానికి, మొత్తం బురదలు అనేసి మొత్తం మట్టి ఎంత అయింది గాండ్లకి. అటు నుంచి ఇటు మొత్తం అండి నీళ్ళు వాటర్ చూడండి ఎట్లా ఉన్నాయి. ఎప్పుడు వర్షం వచ్చినప్పుడు మాత్రం ఇటు సైడ్ ఎవరు రారండి, స్కూల్ పిల్లలు అందరూ ఇటు ఇక్కడ నుంచి విలేజ్ ఇక్కడ నుంచి విలేజ్ నుంచి ఇటు టౌన్కి వెళ్ళాలంటే పిల్లలందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలనేసి ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా ఉంటారు.
కడిగేయాలా? సరే.